హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to AR cloth store. ఇవైతే 3 కట్ పీస్ శారీస్ అండి, హోల్సేల్ వాళ్ళ కోసం పెట్టాము. ఇవాళ మనకి 15K సందర్భంగా మన సబ్స్క్రైబర్స్ అందరి కోసం కూడా అండ్ 3 cut piece sarees 4 sarees నుంచి ఎవరైతే బుక్ చేసుకుంటారో వాళ్ళందరికీ కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే ఇవ్వడం జరిగింది. చాలా వరకు అందరు కూడా గ్రాప్ చేసుకున్నారు. సో రిమైనింగ్ ఏవైతే ఉన్నాయో 9 తర్వాత నేనైతే అన్ని ఆపేశానండి. 9 తర్వాత ఇంకెవరు కూడా ఆర్డర్ పెట్టినా సరే మీకైతే రిటైల్ గా ఏం బుక్ చేసుకోం సిస్టర్, ఎందుకంటే మిగతావన్నీ కూడా హోల్సేల్ వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. ఇలా బండిల్ వైజ్ గా బండిల్ బండిల్ తీసుకుంటే మీకు హోల్సేల్ వాళ్ళకి 100 రూపీస్ అయితే ఇచ్చేస్తున్నానండి ఈ శారీకి. ఇవన్నీ కూడా మిక్స్డ్ కలెక్షన్ అయితే ఉంటాయి, మీకు ఒకటే రకమైన ఫ్యాబ్రిక్ ఏమీ ఉండదు. 25 చీరలు మాత్రమే ఒక చిన్న బండిల్ కట్టానండి. 4 బండిల్స్ అయితే మీకోసం అయితే రెడీ చేసేసాను. ఇవి మనం మంత్లీ వన్స్ ఆర్ ట్వైస్ కానీ ఇట్లా పెడుతూ ఉంటామండి హోల్సేల్ వాళ్ళకి. సో ఈచ్ సారీ 100 రూపీస్ అయితే పడుతుంది. 3 కట్ శారీస్. ఫ్యాబ్రిక్స్ ఏమేమి వస్తాయి అంటే డోలా సిల్క్ వస్తుంది, డోలా సాఫ్ట్ క్లాత్ వస్తుంది, అలాగే టస్సర్ సిల్క్ వస్తుందండి, అలాగే మ్యాష్మెల్లో జార్జెట్ వస్తుంది, అలాగే మనకి డోలాలో సిల్క్ వస్తుంది, జార్జెట్ లో కూడా మైకా ప్రింట్ వస్తుంది, అలాగే జార్జెట్ లో బార్డర్ కూడా వస్తుందండి, వీవింగ్ బార్డర్. సో ఈ విధంగా మల్టిపుల్ డిజైన్స్ అయితే ఉంటాయి, ఒక్కొక్కటి ఒక్కో డిజైన్ అయితే ఉంటుంది సిస్టర్. మీ కలర్స్ కూడా వచ్చిన కలర్ ఏం రాదు, శారీకి అయితే కలర్ కూడా మారిపోతూ ఉంటుంది, డిజైన్ కూడా మారిపోతూ ఉంటుంది. ప్రతి బండిల్లో శారీస్ అన్ని రకాలు బాగున్నాయండి. పెట్టిన 25 చీరలు బాగున్నాయి, ప్రతి బండిల్లో బాగున్నాయి, మిక్స్డ్ కలెక్షన్. సో ఫ్యాబ్రిక్స్ అయితే చెప్పాను కదండి. సో లెంత్ విషయానికి వస్తే వీటిల్లో మనకి ఒకటే పళ్ళు వస్తుందండి. 95%, 97% కూడా అన్నిటికీ పళ్ళుస్ అయితే వచ్చున్నాయి. అండ్ బ్లౌజులు మాత్రం దేనికి రావు సిస్టర్, ఒకవేళ వస్తే రిసీవ్ చేసుకోండి, కానీ బ్లౌజులు మాత్రం దేనికి రావు. ఇంకా లెంత్ విషయానికి వస్తే 5 నుంచి స్టార్ట్ అవుతుంది. 5 మీటర్ నుంచి మీకు ఎంతైనా రావచ్చు. 5 మీటర్ రావచ్చు, 5.75 రావచ్చు, 5.30 రావచ్చు, 5 మీటర్ రావచ్చు, ఎంతైనా రావచ్చు అండి. సో ఇవి కట్ శారీస్ కాబట్టి వాళ్ళ దగ్గర క్లాత్ ఎంత ఉంటే అంత ఇచ్చేస్తారు. మనం రిటైల్ వాళ్ళకి 150 రూపీస్లో ఏవైతే ఇచ్చామో అండ్ 4 శారీస్ నుంచి ఎవరైతే బుక్ చేసుకున్నారో వాళ్ళందరికీ ఫ్రీ షిప్పింగ్ కూడా మనమైతే ఇచ్చేసాము. అలాగే హోల్సేల్ వాళ్ళు కూడా చక్కగా వాళ్ళు చిన్న మార్జిన్ వేసుకొని సేల్ చేసుకుంటారని చెప్పేసి మనం సేల్ చేసుకోగా మిగతా సిస్టర్స్ కూడా సేల్ చేసుకుంటారని ఇచ్చేస్తున్నామండి. ఇలా బండిల్ వైజ్గా మనం 5000 బిల్ చేయాలి, 6000 బిల్ చేయాలి, 1000 బిల్ చేయాలి, ఇలాగేం లేదు సిస్టర్. బండిల్ వైజ్గా తీసుకోవచ్చు, మీరు ఒక్క బండిల్ కావాలన్నా తీసుకోవచ్చు. సో 4 బండిల్స్ అయితే మీకోసం రెడీ చేశాను హోల్సేల్ వాళ్ళకి. టిక్ మార్క్ చేయండి సిస్టర్, బండిల్ అన్న స్క్రీన్ షాట్ అయితే పెట్టండి. అండ్ హోల్సేల్ గా తీసుకునే వాళ్ళకి ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ మీదే ఉంటుందండి. ఆర్టీసీకి వేస్తాము, బస్ స్టాండ్ కేసి పంపిస్తామండి.